అందరికి కనిపించాలి. నెక్స్ట్, 1992వ సంవత్సరంలో కనకదుర్గమ్మ వారి ఆలయం విమాన గోపురం చుట్టూ ప్రాకార మండపం అనేది నిర్మాణం చేయడం జరిగింది. నెక్స్ట్, 1999 నాటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి రాతి నిర్మాణపు ఆలయ విమాన గోపురం అనేది డెవలప్ అయింది. నెక్స్ట్, 2004 సంవత్సరంలో అమ్మవారికి సగభాగపు బంగారపు తొడుగుతో ఆలయ విమాన గోపురాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
వెనకాల కనపట్టలేదన్న,
నెక్స్ట్, 2009లో అమ్మవారి ఆలయానికి పూర్తి స్థాయి బంగారపు తొడుగుతో ఆలయ విమాన గోపురం అనేది నిర్మాణం చేయడం జరిగింది.
వెనకాల బ్రైట్ అయిపోతుంది.
నెక్స్ట్, భవిష్యత్తులో ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తులో దాతల సహకారంతో కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం మొత్తం కూడా బంగారపు తొడుగుతో నిర్మించాలనేది మా లక్ష్యం. ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు దాదాపు 2-3 రాష్ట్రాల నుంచి కూడా అతిథులు, వ్యాపారవేత్తలు, ప్రముఖులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చారు. దయచేసి చూడండి, అమ్మవారి పేరు కనకదుర్గమ్మ తల్లి. పూర్తిగా మనము కనకంతో తొడిగించాలంటే ఇది కూడా దయచేసి ఒకసారి ఆలకించండి, చూడండి. ఎవరు భాగస్వాములు అవడానికి సిద్ధంగా ఉంటే దయచేసి మీరు ఈ రోజే మీరు మీ యొక్క పేరు, మీ యొక్క ఫోన్ నెంబర్ ప్రకటించిపోతే మంచి రోజు చూసుకొని దీని యొక్క ప్రారంభిద్దాము. దీనికి సంబంధించి 80 కేజీలు, 80 kgs of gold requirement ఉంది. నియర్లీ 150 crores అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులో కనకదుర్గమ్మ తల్లికి కనకంతో మనం చేయాలని చెప్పేసి మా ఆశ. Next, presently ongoing works of Kanakadurgamma తల్లివారు దాతలు ముందుకు వస్తే అతి త్వరలో అమ్మవారికి మంచి ఆలయాన్ని లక్షల మంది భక్తులకి మనము కానుకగా ఇద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ దసరా 2024లో తీస్తున్న విజువల్స్ ఇవి. మన డ్రోన్తో క్లుప్తంగా తీసుకున్న విజువల్స్. అప్పటికి ఇప్పటికి స్లైట్ చేంజ్ ఉండొచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా గతంలో లేదు. ఇప్పుడు మనం అన్నదానం బిల్డింగ్ కట్టి ఉన్నాం ఇక్కడ, అన్నప్రసాద బిల్డింగ్. బాబు ఇది అయిపోయిన తర్వాత వీడియో ఉంది కదా, అది పెట్టు.
Just
Close-up వేస్తున్నా.
Very good afternoon to everyone who's with us today on this auspicious occasion. Thank you so much for being with us and all of us together taking the blessings of Kanaka Durga Amma. I'd like to record a special thanks to Thiru R.N. Ravi, Governor of Tamil Nadu. Thank you so much, sir. And Madam Governor, Lakshmi Ravi Madam. And thank you very much to the entire Temple Devasthanam Chairman, EO and entire team for all your support. Kanaka Durga Amma's blessings today. And would also like to thank all our guests from throughout the country for coming and joining us on this auspicious occasion. Thank you.
Thank you, thank you, one and all. Next, our Honorable
Ready, ready.
Wait करो, 2 minute wait करो, 2 minute wait करो, 2 minute wait करो।
Thank you. ठीक है, thank you.
Okay, thank you.